హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు ఫుల్ ఎంజాయ్ the video అని అనుకుంటున్నాను. పొద్దుగాలనే 5:30కి అట్లా లేచాను. లేచిన వెంటనే వరలక్ష్మిని అయితే కొంచెం సతాయించి వేడి నీళ్ళు తాగిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత యోగా క్లాస్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వితౌట్ అట్లా వెళ్తే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉంటుంది. సో ఎవరికైనా బాత్రూమ్ రాకపోతే వేడి నీళ్ళు తాగి ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోయి ఇమీడియట్గా బాత్రూమ్ రావచ్చు అని నా సందేశం. సో నేను రోజు ఆ విధంగానే చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంకా గుడిలో అయితే ఈ మధ్యకాలంలో అయితే 4:30కే పూజలు అవుతున్నాయి. బ్రహ్మముహూర్తానికే పూజలు అయితే జరగడం అయితే జరుగుతుంది. సో యోగా క్లాస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇది చూస్తుర్రా, ఇది నెయ్యి. ఇది మా గురుగారు ఈరోజు నెయ్యితోని ఎక్సర్సైజ్ చేయించారు. మెదడుకి, కన్ను భాగానికి, ఇక్కడ నుంచి నొసలకి, ఈ దీనిలోని ఎక్సర్సైజ్ కంప్లీట్గా. ఇది ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా ఇది చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా?
ఏమైతుంది నెయ్యితో చేస్తే?
ఇక్కడ మనకి మ్యాక్సిమం ఒక బండిలో పెట్రోలు, ఒక బండిలో డీజిల్, కొత్త బండి 1,00,000 రూపాయలు పెట్టి కొంటాం మనం. కొన్నప్పుడు ఏం చేస్తాం, 3 నెలలకు ఒకసారి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తుంటాం. కానీ మన బాడీలో ఉన్న ఇంజన్ ఆయిల్ని మాత్రం చేంజ్ చేయలేం. నరాలని ఇట్లా ఈ విధంగా ఎక్సర్సైజ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. హాయ్ చెప్పు. ఇగో మా ఫ్రెండ్, మా లిటిల్ స్టార్ ఫ్రెండ్.
హాయ్ చెప్పు గుండు.
హాయ్, స్మార్ట్ ఉన్నావు ఈరోజు చూడు.
చెప్పు, ఏం కాదు. స్కూల్ పోతున్నావా?
పోతున్నావు స్కూల్కి?
తిన్నావా? ఎందుకే? అయ్యా.
అయ్యో, మమ్మీ పెట్టలేదా బేటా? మరి ఎట్లా, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
హాయ్ ఫ్రెండ్ చెప్పు చెప్పు. మంచిది గుండు, గుడ్ గర్ల్ తెలుసా?
గుడ్డు గర్ల్, మంచి గుడ్డు girl. Hi friends,
bye, నేను స్కూల్ పోతున్నాను చెప్పు.
బాయ్.
అక్కడ చెప్పు.
Bye bye.
ఇట్లా చెప్తారు, బాయ్ బాయ్.
సో దాని తర్వాత ఈ నొసలని ఇదంతా కంప్లీట్గా నెయ్యితో అయితే ఎక్సర్సైజ్ చేయించింది ఈ విధంగా. సో నేనేమనుకుంటున్నా అంటే నెయ్యితో, ఆవు నెయ్యితో ఈ నొసల భాగం మొత్తం కంప్లీట్గా చేపిస్తే ఈరోజు మాకు కంప్లీట్గా కళ్ళ నొసల మీద నుంచి మెదడు వరకు, నోట్లో నుంచి ఇక్కడ థైరాయిడ్కి ఇక్కడ సంబంధించిన స్పెసిఫిక్ ఉంటుంది కదా, థర్డ్ స్టేజ్లో సెకండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ మెడిసిన్ అనేది చాలా రికవర్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి. ఇంకొకటి అంటే జెల్ పృథ్వీ ఆకాష్, వాయు, సారీ సారీ ఒక్క నిమిషం, జల్, వాయు, ఆకాష్, పృథ్వీ, జల్, ఈ 5 ముద్రల గురించి కంప్లీట్గా అయితే చెప్పడం అయితే జరిగింది. సో యోగా క్లాస్కి వెళ్ళడం వల్ల కొంచెం సర్ది దగ్గు అయితే తగ్గుతుంది నాకైతే. ఇంకా పోవాలి, ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఈరోజు. సూపర్వైజర్గా ఛాన్స్ వచ్చింది. అంటే దేంట్లో అంటే Rajiv Gandhi international house keeping supervisor లాగా. సో అక్కడ పోయిన తర్వాత ఏందనేది తెలుస్తుంది. 10 గంటలకైతే ఇంటర్వ్యూ ఉంది. వెళ్ళాలా వద్దా అని మా వరలక్ష్మిని అయితే అడగడం జరిగితే మా వరలక్ష్మి ఉండి వెళ్ళు అని అన్నది. ఇంకొక విషయం ఏంటంటే 10 డేస్ నైట్ డ్యూటీ ఉంటుంది. మళ్ళీ అప్పుడు ఎట్లా అని అంటే ఒక్కరోజు ఒక నైట్ బి నేను ఎక్కడైనా పని చేసి కాకపోతేనే మొత్తుకుంటూ ఉంటుంది. కానీ 10 రోజులు 11 12 ఇప్పుడు సూపర్వైజర్ జాబ్ అంటే ఎవరైనా రాకపోతే దాంట్లో బి నేనే చేయవలసి వస్తుంది. సో అప్పుడు వరలక్ష్మి పొజిషన్ ఎట్లుంటుంది అనేది ముందు ముందు కాలంలో తెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
Okay okay, bye bye friends, bye.
Bye bye, ఇక ఫ్రెష్ అప్ అయ్యాలి, బాయ్.
Time అవుతుంది, బాయ్ బాయ్.
ఇక ఫ్రెండ్స్ ఇక ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ ఇంక అక్కడ ఏం వీడియో తీయకోకుండా బయటకైతే వచ్చాను. ఇక ఇక్కడ దగ్గరలో ఏమన్నా ఉంటుందేమో అనుకుంటే ఇక్కడ దగ్గరలో అయితే ఏం లేదు. పాడి చెరువు మధ్యలో ఒక జిరాక్స్ సెంటర్లో రిజ్యూమ్ అయితే తీయడం జరిగింది. సో ఇంకా అక్కడ ఎయిర్పోర్ట్లో దాదాపు ఒక 2 గంటల వరకు ఉండి ఇంటర్వ్యూ కొంచెం అయింది. రేపటికి ఇంకొంచెం పెండింగ్ పెట్టారు. బజాజ్ ఫైనాన్స్లో కొంచెం నోటరీ ఇష్యూ అయితే జరిగింది. అంటే నేమ్ ఎక్స్చేంజ్ కోసం అయితే బజాజ్ షోరూంలో 4:30 వరకు అయితే ఆడనే స్టే చేయడం అయితే జరిగింది. అంటే సారీ 3:30 వరకు స్టే చేసినాను. దాని తర్వాత అయితే మేము ముంగటికి చంద్రాయణగుట్టకు రావడంతో అక్కడ జామకాయలు తినడం వల్ల మా గురువుగారు ఏం చెప్పారంటే సర్ది దగ్గు ఏమైనా ఉంటే తగ్గిపోతుంది అంటే ఒక కిలో జామకాయలు 50 రూపాయలు తీసుకుని ఇట్లాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే జర చాలా టేస్టీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను భయ్య. టైం చూస్తే 4:30 అవుతుంది. ఇప్పుడు వచ్చిన రేపు బి ఉందంట. ఏందో జాబ్ కన్నా ఎన్నిసార్లు తిరగాలనిపిస్తుంది. ఉండి ఇంటికి రాగానే 4:30 అయింది. ఇంకా ఆకలి బాగా వేసి జామకాయలు 2 కోసుకొని అయితే తినేయడం జరిగింది. ఎందుకు అంటే ఆ టైంలో అన్నం బి తినబుద్ధి కాదు. సో అప్పటికే అయితే ఫోన్ వచ్చింది. మా వరలక్ష్మి అయితే అడిగాను ఎవరు అంటే ఆఫీస్ మా బచ్చి ఏమో చేసిందబ్బా.
నుంచి రేపు ఒక ఇంటర్వ్యూ ఉంది, లాస్ట్ ఇంటర్వ్యూ, వచ్చి అటెండ్ అయ్యి వెళ్ళిపోండి అంటే సరేలే సార్ వస్తాను అని చెప్పడం అయితే జరిగింది.
మమ్మీ ఏం చేసినావురా మొత్తం ఇవన్నీ? మొత్తం అన్నీ ఉతికేసినావు.
మా వరలక్ష్మి అయితే మొత్తం బాసనలన్నీ క్లీన్ చేసింది. నేను అడిగాను ఏంది ఎందుకు చేసావు అంటే ఈరోజు సామాన్ తెచ్చేది ఉంది కదా మర్చిపోయావా అంటే అవును కదా రైట్ అన్న.
అంటే చెప్పొద్దు ఇంకా.
కావాలి, 30 గుడ్లు కావాలి. రేషన్ కార్డుకి ఎంత ఎంత తీసుకుంటున్నావు పెద్ద మనిషి?
రేషన్ కార్డు ఏం లేదు, ఎక్కడ తప్పు వచ్చిందో కరెక్ట్ వచ్చింది.
ఏమైందిరా? పొద్దున్న నుంచి నేను లేను కదా. నిన్న ఇదే టైం 4:30 5 అయింది. ఈరోజు అదే టైం అయింది. మరి నువ్వు ఎట్లున్నావు? మంచిగున్నావా? జామకాయది ఏమో అయింది అసలు? ఏమైందో తెలుసా ఫ్రెండ్స్? జామకాయ తిన్నది అగడబగడలో, పుచ్చి పండ్లో నోట్లో ఇరుక్కుపోయింది కథ. సాధారణంగా పుచ్చి పండ్లు అందరికి వస్తాయి అబ్బా, నువ్వేం ఫీల్ కాకు, ఓకేనా? ఎందుకంటే చిన్నప్పుడు పిల్లలందరూ చాక్లెట్ తిని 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 పుచ్చి పండ్లు తెచ్చుకుంటారు. సో అందులో మా భార్య బి ఒక పుచ్చి పండు తెచ్చుకుంది. అది అనుకోకుండా దాంట్లో ఒక గింజ రాలింది. తిననీకే అయితేనే లేదు. ఏమన్నా అంటే పెయిన్ అవుతుంది, నొప్పి అవుతుంది అని. నీ స్పందన ఎట్లుంది? ఆ? వాసిందా? నో కామెంట్సా? అయితే ఏం చేసిందంటే, ఇప్పుడు ఈమె మూగామె అసలు ఏం చేసిందంటే లైట్ వేసుకొని పుల్లలు పెట్టి గెలుక్కుంది. కథ ఇంకా పెయిన్ అనేది పెరిగింది. నేను ఆల్రెడీ చెప్పిన, ఏదైనా కానీ పెయిన్ అయిందనుకో దాన్ని వదిలేయాల, కంప్లీట్గా వదిలేయాల. ఎందుకు అంటే దాని మీద ఎక్కువ ధ్యాస ఉంటే ఆ ధ్యాస వల్ల మనకి హెల్త్ ప్రాబ్లం అనేది ఎక్కువగా పెయిన్ని, ఆహా గుంజుతుంది కదా అన్నట్టు అనిపిస్తుంటుంది. సో అట్లా కావద్దు అనుకుంటే మర్చిపోవాలి, ఏదో ధ్యాసలో వెళ్ళిపోవాలి, ఎవరితోనో మాట్లాడాలి. ఊరికే ఆ, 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 ఆ అని ఇట్లా అనొద్దు. అంటే అది
ఇట్లా పన్ను మీద పన్ను ఇట్లా పెట్టడానికి వస్తలే నాకు.
పన్ను మీద పన్ను పెట్టనీకి వస్తలేదు, ఓకే, కానీ దాన్ని వదిలేయాలి.
ఎట్లా మళ్ళీ?
నీళ్ళలో వేడి నీళ్ళు పెట్టి ఉప్పలిస్తే అయిపోతుంది. కానీ దానికి పినిసి పెట్టినావు, పుల్ల పెట్టినావు, లైట్ పెట్టుకున్నావు, ఏందో అన్ని ప్రయోగాలు చేసినావు. రేపు ఫైనల్గా అయితే 28 రేషన్ కార్డ్ ఇంకా స్టార్ట్ అవుతుంది కదా.
లైన్లో నిలబడతా.
ఆ? ఏ లైన్ ఎందుకు పట్టి, ఇప్పుడే పోయి నిలబడిపో. ఆ? నాకైతే ఓకే అయింది. అంటే ఇంటర్వ్యూ వరకు పోతేనేమో సూపర్వైజర్గా ఛాన్సెస్ అనేది పర్లేదు. కానీ ఆఫ్టర్ 5 ఇయర్స్ అయిపోయింది కదా. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే నేను హోటల్ మేనేజ్మెంట్ చేసినంత ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఒక దాదాపు ఒక 7 ఏళ్ళు 8 ఏళ్ళు. మిగతా ఇద్దరు వచ్చిన వాళ్ళకి డిగ్రీ సర్టిఫికేట్ ఉంది కానీ హోటల్ మేనేజ్మెంట్ నాలెడ్జ్ లేదు. వాళ్ళు ఉన్న వాళ్ళు ఏమంటారు, డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే హోటల్ మేనేజ్మెంట్కి జర సెటబుల్ అయితే సూపర్వైజర్గా అవకాశాలు ఉంటాయని అన్నారు. ఇక సర్లే ఇక ఏం చేద్దాం, ఇక డౌట్ వచ్చేసింది. ఇక లేదు అనుకోకుండా ఉండి సార్ ఉండి సర్లే ఉంటే ఫోన్ చేస్తాము అని అన్నాడు. సరే పట్ట అని బజాజ్ కార్డు కోసం వచ్చి బజాజ్ జర రీకరెక్షన్ చేసి అప్పటికి 4:30 ఏమో అయింది. ఇక ఇంటికి వచ్చే మూమెంట్లో సాతం రాయి దగ్గరనో గగన్పాడు దగ్గరనో ఫోన్ వచ్చింది. రేపు సార్ పిలుస్తుండు, పెద్ద సార్ పిలుస్తుండు, ఇంకో దగ్గర ఇంటర్వ్యూ ఉంది ఇదే సూపర్వైజర్ది, అక్కడ వచ్చి అటెండ్గా పొద్దుగాల 10 గంటలకి, రేపు ఒక్కరోజు సార్తోని డైరెక్ట్ మాట్లాడు, ఫేస్ టు ఫేస్ టు ఏదో అనేది కన్ఫర్మేషన్ అవుతుంది అని అన్నాడు. ఇక నేను బి ఏమనలేకపోయినాను, ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు డిగ్రీ, నేను ఒక్కడిని హోటల్ మేనేజ్మెంట్. నా దగ్గర హోటల్ మేనేజ్మెంట్ సర్టిఫికేట్ లాగా మొత్తం కంప్లీట్గా ఉంది, నాకు నాలెడ్జ్ ఉంది. ఆపోజిట్ ఇద్దరు డిగ్రీకి వాళ్ళ దగ్గర నాలెడ్జ్ లేదు, వాళ్ళు ఏం చెప్పినా కానీ ఆలోచిస్తారు. సో వాళ్ళకేమో డిగ్రీ కావాలంట, నాకేమో ఇంటర్ సర్టిఫికేట్ ఉంది, ఈ డిగ్రీ కంటిన్యూ అని చెప్పినాను. సో ఫైనల్గా అయితే ఏం జరిగేదో రేపు జరగబోయే వీడియోలు అయితే పెట్టేస్తాను భయ్య, ఏమనుకోకండి. ఈరోజు అయితే మ్యాక్సిమం మార్నింగ్ 9:30 నుంచి 10 o'clock మధ్యలో 10:30 వరకు రిజ్యూమ్ ఎక్కడా షాప్లు ఓపెన్ లేవు. ఇక్కడ నుంచి నేను చంద్రన్గుట్ట, పాడి షెర్ఫ్ అటు సైడ్ వెళ్తే అసలు ఏ షాప్ లేదు. ఏమన్నా మనకి రిజ్యూమ్ కావాలి, ఏమన్నా జిరాక్స్ కావాలి అంటే ఖచ్చితంగా మనకి దగ్గరున్న సర్కిల్లోనే తీసుకోండి. ఎందుకంటే పాడి షరీఫ్ దాటితే మొత్తం అటంతా బూత్ బంగ్లానే, అడవి అది. సో నా సజెషన్ ఇదబ్బా. ఇక మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అందరికీ నమస్తే. Please like, share, subscribe.
ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు అందుతాయి. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఎయిర్పోర్ట్లో ప్రతి దగ్గర వీడియో తీయనికే ఛాన్స్ లేదు. రూల్స్ అతిక్రమిస్తే జైలు పాలవుతాం. సో అవన్నీ చేయకూడదని కొన్ని కొన్ని ఫీచర్స్ పెట్టినాను, అంతకు మించి ఎక్కువ పెట్టలేదు. ఓకేనా? ఎందుకంటే అన్న ఎయిర్పోర్ట్లో ఉంటావు కదా, ఎయిర్పోర్ట్లో వీడియో వీడియో పెట్టన్నా అని ఎవరు అడగకండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి డిట్టుగా పెట్టాలంటే రూల్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో అవి అతిక్రమిస్తే నేనైనా ఇంకెవరైనా కానీ జైలు పాలు కావాల్సిందే. అంత కర్మ నాకెందుకయ్యా? నేను చేసే ప్రతి వర్క్ దగ్గర ఈ వీడియోలు అయితే తీయడం అయితే జరగదు. జెన్యూన్గా నా స్వతహాగా మాట్లాడేది చాలా టైం ఉంది, అది లైవ్లోనే మీ దగ్గరికి వస్తాను సరదాగా కాసేపు అనే మాటలతోనే. ఎందుకంటే నాకు ఇంకో మైనస్ ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, నైట్ షిఫ్ట్ ఉందబ్బా, సి షిఫ్ట్ ఉంటుంది. వరలక్ష్మికి నేను అదే చెప్తున్నా, నైట్ షిఫ్ట్ 10 రోజులు ఉంటుంది, బి షిఫ్ట్ 10 రోజులు ఉంటుంది, ఏ షిఫ్ట్ 10 రోజులు ఉంటుంది. ఎవరైనా రాకపోతే ఇన్ కేస్ ఓటీ చేయబడుతుంది. సో ఇవన్నీ ప్రాసెస్లు ఉన్నాయి. వరలక్ష్మి క్లారిటీగా చెప్పినా కానీ పో అంటుంది. సరే వరలక్ష్మి ముందే చెప్తున్నా, పో అంటున్నావు, తర్వాత బాధపడొద్దు, ఏడవద్దు, అర్థమైందా? ఇది యూట్యూబ్లో పెడతా, చూసుకోండి. ఇక నేను వెళ్ళేసి బయటికి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర అభయహస్తం, మహాలక్ష్మి రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలు కొరకు కుటుంబ వివరాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకరోజు ముంగటే వచ్చేసింది. అందరికీ బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి నెల 2500 ఆర్థిక సాయం, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్, గ్యాస్ కలెక్షన్ number, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య. ఓకే, ఇవన్నీ రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు గురించి. ఇది మనకి ఇది ఒక best plan. KCR double bedroom పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పథకం అని వచ్చింది. ఎవరెవరు అప్లై చేయాలనుకుంటున్నారో చేసేయండి. రేపు మీ సేవకు పోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఏమున్నా మా భార్య అయితే ఇగో చూడు. ఏం మమ్మీ, రేషన్ కార్డు కడుతున్నావా?
ఏం కట్టాలా?
సారీ, రేషన్ కార్డు అప్లై చేస్తున్నావా? అది మ్యాక్సిమం అయితే పని అయితే స్టార్ట్ చేసింది. చాలా మంది ఉండి ఇంటికాడ నుంచే ఇలా రాసుకొని.
గ్యాస్ ఏజెన్సీ శారదా గ్యాస్ కదా?
శారదా గ్యాస్.
ఒకప్పుడు గ్యాసు కొంతమంది దగ్గరే ఉంటుండే, ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఉంది గ్యాస్.